సాక్షాత్తు మనం చూడండి, కొంతమంది ఇళ్లలో నల్ల నువ్వులు ఇంట్లో పెట్టుకోకూడదురా అంటారు, దర్భలు పెట్టుకోకూడదురా అంటారు. అది ఆచారం. శాస్త్రం ఏం చెబుతోందంటే ఎవరి ఇంట్లో విభూతి ఉంటుందో, ప్రతిరోజు కూడా విభూతిని ధరిస్తారో, ఎవరి ఇంట్లో దర్భలు ఉంటాయో, ఎవరి ఇంట్లో నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, ఎర్ర నువ్వులు, ఇటువంటి నువ్వులు మూడు రకాలుగా ఉంటాయి. పన్నెండు రోజుల కార్యక్రమాలలో నల్ల నువ్వులు వాడుతారు. తర్వాత ప్రతి నెల కార్యక్రమం మాసికాలు కానివ్వండి, ఆబ్దికాలు సమయంలో కూడా నల్ల నువ్వులు వాడుతూ ఉంటారు. ఎర్ర నువ్వులు, తెలుపు నువ్వులు భోజనానికి నువ్వుల పొడి అని, నువ్వుల పచ్చడి అని తింటూ ఉంటారు. ఇవన్నీ ఎలా వచ్చాయి అంటే యజ్ఞవరాహ అవతారంలోనే వచ్చింది. మనం చూడండి, విష్ణు సహస్రనామంలో ప్రపితామహాయ నమః అనే ఒక నామం ఉన్నది. ఆబ్దికాలు, తల్లిదండ్రుల యొక్క కార్యక్రమాలు, మకర సంక్రమణం, ధనుస్సంక్రమణం, ఇలాగా ఉత్తరాయణము, దక్షిణాయనము, ప్రతి నెల అమావాస్య నాడు తల్లిదండ్రులు లేనటువంటి వారు తర్పణ చేస్తూ ఉంటారు. అలా చేసే సమయంలో నువ్వులు, నీళ్లు, దర్భలు పట్టుకొని వదిలిపెడతారు. మొట్టమొదటగా ఈ యొక్క ఆబ్దిక కార్యక్రమాలు ఎవరు చేశారు అని మనం ఆలోచిస్తే భగవంతుడే చేశాడు. విష్ణు సహస్రనామంలో ప్రపితామహాయ నమః అనే నామం కూడా అదే వచ్చింది. యజ్ఞవరాహ రూపంలో భూదేవిని కక్షలో ప్రవేశపెట్టినప్పుడు ఆ కోరలకి మట్టి అంటినది. అటువంటి మట్టిని, కోరలకి అంటిన మట్టిని ముద్దలుగా చేసి విష్ణుమూర్తి యొక్క హృదయం మీద ఉన్న రోమములు దర్భలుగా తయారైనాయి. హృదయం మీద ఉన్నటువంటి చెమట బిందువులు నల్ల నువ్వులుగా తయారైనాయి. దర్భలు పెట్టి నువ్వులు నీళ్లు వదిలిపెట్టిన మాత్రమే అచ్యుతుడు, అనంతుడు, గోవిందుడు అనే నామంతో ప్రపితామహాయ నమః, ప్రపితామహాయ నమః అనే నామం వచ్చిందనమాట విష్ణు సహస్రనామంలో. కనుక ఈ యజ్ఞవరాహ అవతారాన్ని ఎవరైతే వింటారో తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనము, పూర్వీకులు కొన్ని కార్యక్రమాలు చేసినా చేయకపోయినా పితృ సంబంధంగా వచ్చే దోషాలన్నీ తొలగిపోతాయి. మనం చూడండి, పిల్లలకి వివాహాలు కావట్లేదు, అనుకున్నవి ముందుకు వెళ్ళట్లేదు అనుకున్నట్లయితే ఈ యజ్ఞవరాహ అవతారాన్ని ఎవరైతే స్మరిస్తారో వారి ఇంట్లో శుభము, మంగళము, కళ్యాణము జరుగుతుందన్నమాట. మన పూర్వీకులు ప్రతి సంవత్సరము కూడా ఆచార ప్రకారంగా చేస్తూ ఉండేవారు. గత ముప్పై నలభై సంవత్సరాల దగ్గర నుంచి మధ్యలో కొంచెం అటు ఇటు అయింది. వాటి మీద శ్రద్ధ లేకపోవటము, జీవన విధానంలో మార్పు రావటము, మన ధర్మాన్ని ఎక్కువగా మనమే చులకనగా చూస్తూ ఉండటము, ఒకవేళ పక్క వాళ్ళకి చెబుతాం, మనం ఆచరించలేము. నిజంగా కాళిదాసు గారు చెప్పినట్టుగా అధీతి బోధ ఆచరణ ప్రచారం. తాను చదవాలి, చదివేది గుర్తుపెట్టుకోవాలి, దాన్ని ఆచరించాలి, తర్వాత పక్క వాళ్ళకి చెప్పాలి. కనుక పితృ సంబంధమైన దోషాలు తొలగాలి అంటే వివాహ సమయాలలో కూడా కులదేవతల్ని పూజిస్తూ ఉంటారు. ఆ విధంగా కులదేవతల యొక్క అనుగ్రహం మనకి కలగాలి. ఇటువంటి భాగవతంలో యజ్ఞవరాహ అవతార ఘట్టాన్ని మనం నిరంతరం కూడా విన్నట్లయితే శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం.